దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలైన మీకు అందరికీ దేవుని పేరిట వందనాలు. ఈ యొక్క సమయం నందు మీ ముందుకు రావడానికి కారణం ఏమిటంటే, నేను చాలా బాధతోనూ దుఃఖముతోనూ నా హృదయంలో ఒక వేదన చెంది మీ ముందుకు రావడం జరిగింది. ఈ వీడియో మీరు పూర్తి వరకు వింటారని నేను మీకు తెలియపరుస్తున్నాను. చూడండి, యేసుక్రీస్తు వారు ఒక్కొక్క సేవకుని ఏర్పాటు చేసుకొని, ఒక్కొక్క వ్యక్తిని ఎత్తు పెట్టుకొని, ఆ వ్యక్తి ఏ స్థలంలో అయితే వాడబడాలో ఆ స్థలంలో వాడుకుంటాడు దేవుడు. కొంతమంది సేవకుల్ని సోషల్ మీడియాలో పెట్టారు, కొంతమంది సేవకులను సమాజంలో పెట్టాడు, కొంతమంది సేవకులను పట్టణాల్లో పెట్టాడు, కొంతమంది సేవకులను పల్లెల్లో పెట్టాడు. వాళ్ళ వాళ్ళ పరిచర్య దేవుని నామానికి మహిమకరంగా ఉండాలి. రానున్న దినాల్లో వారి పరిచర్య ఏమైపోతుందంటే క్రీస్తుకు అవమానం కలిగించే విధంగా వారి పరిచర్యలు మారిపోతున్నాయి. కారణం ఏమిటి? యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు కదా, అంత్య దినముల్లో ప్రేమ చల్లారిపోను. ఎవరి మధ్యన ప్రేమ ఉండదు. ఇంకా స్వార్థం, అసూయ, గర్వం, అహంకారం, పొగరు. నువ్వంటే నేనెందుకు పడతాను, నువ్వు నన్ను అనవలసిన అవసరం ఏముంది? ఈ లోకంలో ఉన్నవి అన్నప్పుడు ఎవరిలోకి వస్తున్నాయి అంటే క్రైస్తవంలోకి వస్తున్నాయి. క్రైస్తవంలోనికి ఎవరిలోకి వస్తున్నాయి అంటే బలముగా వాడబడుతున్న సేవకుల్లో ఉంటున్నాయి ఇవన్నీ. ఒకప్పుడు ఆ సేవకులను చూసి నాకు చాలా ఆనందం, చాలా గర్వం వేసింది. ఇలాంటి సేవకులను దేవుడు ఎత్తు పెట్టుకున్నాడు, సమాజంలో నిలబెట్టాడు సేవకుల్ని అని నాకు చాలా ఆనందం వేసేది. క్రైస్తవుల పక్షమున వారందరూ నిలబడి క్రీస్తుని దూషించిన, క్రైస్తవ్యాన్ని దూషించిన, హేళన చేసిన ధీటైన సమాధానం చెప్పేవారు, బుద్ధి చెప్పేవారుగా దేవుడు వారిని నిలబెట్టాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క తలంతి ఇస్తున్నాడు దేవుడు. ఆ తలంతిని ఏం చేసుకోవాలి? కాపాడుకోవాలి. ఆ తలంతుని డెవలప్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ తలంతుని పెట్టి వారు గర్విస్తున్నారు. నువ్వు కాకపోతే దేవుడు మరొక వ్యక్తిని వాడుకుంటాడు.
సౌలును అభిషేకించాడు దేవుడు, వాడుకున్నాడు, అభిషేకాన్ని పోగొట్టుకున్నాడు. దావీదును అభిషేకించాడు దేవుడు, దావీదును వాడుకున్నాడు. ఎవరైతే దేవునికి విరోధంగా ఉంటారో దేవుడు వారిని విడిచిపెట్టేస్తాడు. నా వల్లనే పరిచర్య జరుగుతుంది, నా వల్లనే సేవకులు ఇలా ధైర్యంగా నిలబడుతున్నారు అనుకోవడం అది నీకు మంచిది కాదు. నువ్వు బ్రతికినంత కాలం దేవునికి అప్పగించిన బాధ్యత, దేవుడు నీకు ఇచ్చిన తలంతు ఏదైతే ఉందో, నువ్వు దేని కొరకైతే నువ్వు నిలబడుతున్నావో అది నీ తుది శ్వాస విడిచేంత వరకు నమ్మకస్తుడిగా బ్రతికి చూపించాలి. అపోస్తలుడు పౌలు గారు అని చెప్తున్నాడు, మీరు పోరాడవలసింది అంధకార చీకటి సమూహముతో, లోకనాథులతో, అధికారులతో ఆల్రెడీ పోరాడాడు. ఆయన పోరాడి గెలిచి మరణించి చెబుతున్న మాటలు అవి. అంటే మనల్ని కూడా ఏం చేయమంటున్నాడు? పోరాడమన్నాడు. కొంతమంది సేవకులు నిలబడ్డారు, వారిని చూసి నాకు చాలా ఆనందం వేస్తుంది. నేను అనుకున్నాను అపోస్తలుడు పౌలు గారు లాగే వీరు నిలబడుతున్నారు, ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఈ సేవకులు నిలబడుతున్నారని నేను చాలా గర్వించాను. కానీ ఆనాడు వారి మధ్యన ఎలాంటిదైతే తప్పులు జరిగాయో ఈనాడు కూడా క్రైస్తవంలో అలాంటి తప్పులు జరుగుతున్నాయి. అవునా కదా? కొంతమంది ఫాలోవర్స్ ఎక్కువైపోయారు. ఆ రోజుల్లో కూడా అంతే. అపోలో వాడికి ఎంత ఫాలోవర్స్, కేఫా వారికి ఎంత ఫాలోవర్స్, పౌలు గారికి ఎంత ఫాలోవర్స్, ఇలా ఈ సేవకులు బాగానే ఉన్నారు. ఈ ఫాలోవర్స్ మధ్య ఏమొచ్చిందంటే విభేదాలు పుట్టి క్రైస్తవ్యాన్ని పాడు చేసే విధంగా ఆ రోజుల్లో సేవలా మారిపోయింది. పౌలు గారు ఒకటే చెప్పాడు, నిన్ను రక్షించింది నేను కాదు, నీ కొరకు ప్రాణం పెట్టింది నేను కాదు, కేఫా కాదు, పౌలు కాదు, అపోలో కాదు, క్రీస్తు. నువ్వు బ్రతకవలసింది క్రీస్తు కొరకు బ్రతకాలంటున్నాడు. ఈ మాటలు మనం మర్చిపోతున్నామా? కొంతమందిని హనీజన్స్ ఫ్యాన్స్ అంటున్నారు, కొంతమంది వీకేఆర్ ఫ్యాన్స్ అంటున్నారు, కొంతమంది విజయప్రసాద్ రెడ్డి ఫ్యాన్స్ అంటున్నారు, కొంతమంది జేమ్స్ ఫ్యాన్స్ అంటున్నారు. ఈ సేవకులు బాగానే ఉన్నారు. ఈ ఫ్యాన్స్ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వీరు ఒకటి జరిగితే రెండు కెలిపి ఆ సేవకులకి చెప్పి వారి మధ్యన సమాధానం లేకుండా గలిబిలి చేస్తూ ఇంకా ఈ క్రైస్తవాన్ని ఏం చేస్తారంటే పాడు చేసేవారుగా ఈ ఫాలోవర్స్ తయారవుతున్నారు. మీరు వారికి చెప్పండి, నేను కాదు మీ కొరకు ప్రాణం ఇచ్చింది, నేను కాదు మీ పాపములను క్షమించేది, క్రీస్తు.
మీరు క్రీస్తు కొరకు బ్రతకండి అని చెప్తే వారి మధ్యన ఒకరి పట్ల ఒకరికి ప్రేమ పెరుగుతుంది తప్ప కక్షలు పెరగవు, భేదములు పెరగవు, క్రోధములు ఉండవు. ఇప్పుడు నేటి సమాజం ఎలా ఉంది? సోషల్ మీడియాలో ఎర్రరేగుతున్నాయి వీడియోస్. దేవుని నామానికి మహిమకరంగా ఉండవలసిన నీవు క్రీస్తు ప్రేమకు దూరం అయిపోయి సహోదరుల మధ్య ప్రేమ లేక, ఐక్యత లేక, సమాధానం లేక మీరు ఇలాంటి వీడియోస్ పెడతామంటే క్రీస్తు నామం మహింపరచబడుతుందా, అవమానపరచబడుతుందా? నా సంగతి ఆలోచనకు వస్తున్నారా మీరు? అని యేసుక్రీస్తు స్వయంగా చెప్పాడు. మొదటగా నీ కంట్లో ఉన్న నలుసుని చూసుకో, తర్వాత ఎదుటివాని దగ్గరికి వెళ్ళి నువ్వు అన్నాడు. నువ్వు ఎదుటివాని దగ్గరికి నువ్వు వెళ్ళే ముందు నేను ఏ పాపములు కలిగి ఉన్నాను, నేను ఎలాంటి తలంపులు కలిగి ఉన్నాను, ఒకరిని దూషించేవాడుగా ఉన్నాను, ఒకరిని అవమానపరిచేవాడుగా ఉన్నాను, ఒకరిని హేళన చేసేవాడుగా ఉన్నాను, నా హృదయం ఎలా ఉంది, దేవునికి దగ్గరగా ఉండాలి అనే సంగతి మొదటగా మనం ఆలోచన చేసుకోవాలి. అవునా కదా? మనలో ప్రేమ లేకపోతే సమాధానం ఎక్కడి నుండి వస్తుంది? మనం ఎలాంటి సమాజంలో బ్రతుకుతున్నామో తెలిసి కూడా నిలబడుతున్న సేవకులే పడిపోతే ఎవరు నిలబడతారు ఇంకా సమాజంలో? ప్రగడల ప్రవీణ్ గారు చనిపోయారు. అలాంటి వారు ఇంకా 100 మంది పుట్టుకొస్తారు కదా అనుకున్నాం. ఇంకా అలాంటి మైండ్ సెట్ సంబంధించిన వ్యక్తులు మన క్రైస్తవులు ఉన్నారు కదని మేము అనుకున్నాం. ఉన్నవారు ఏం చేయాలి? ఇంకా అనేక మంది లేపే వరకు ఉండాలి. కానీ ఏం చేస్తారు? ఉన్నవారే పడిపోతున్నారు. నేను సోషల్ మీడియాకి వీడియోలో పెట్టను, క్రైస్తవుల పక్షాన పోరాడను ఒకరంటే ఇంకొకరు నా జోలికి రావద్దు, నా జోలికి వస్తే మేము విడిచిపెట్టను, నా ఏంటో చూపిస్తాను. ఏది నువ్వు చూపించవలసింది ఏంటి? నువ్వు ఎవరి కోసం పని చేయాలి? మీ పగలు, ప్రత్యేకారాలు, పంతాలు తీర్చుకునే సమయమేది అని చెప్తున్నాడు. అంత్య దినములివి, ప్రేమ ఎవ్వరిలో కూడా ఉండదు. వాక్యము తెలుస్తున్న నీవు మరి ఈ మాటలను గుర్తుంచుకోలేకపోతున్నావా? ఎందుకు గుర్తుంచుకోలేకపోతున్నావు? ఎన్నో సంఘటనలు మనకు ఎదురవుతున్నాయి కదా, చూస్తున్నాం కదా. క్రైస్తవుల పట్ల ఎన్ని దాడులు జరుగుతున్నాయో, చంపేసినా సరే వారికి శిక్షలు లేవు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని దృఢపరచవలసింది పోయి సోషల్ మీడియాలో పనికిరాని మాటలతోనూ దూషణకరమైన మాటలతోనూ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ప్రేమించుకోమని యేసుక్రీస్తు వారు చెబుతూ ఉంటే మీరు దూషించుకుంటూ హేళనపరుస్తూ ఉంటారు. అంటే నేనే గొప్ప అనుకుంటూ నువ్వు ఎర్రరేగుతున్నావు, కానీ సమాజంలో నువ్వు క్రీస్తు పేరు తీసేస్తున్నావు సంగతి గుర్తుపెట్టుకో.
సహోదరులారా, నాకు ఎంతో రోదన ఉంది, అందుకని మాట్లాడుతున్నాను. ఇంకెన్ని సంవత్సరాలు బ్రతికితేమని మనం గ్యారంటీ ఉందా? ఎలీషా గారు గెహాజీతో గెహాజీ గారితో చెప్తున్నాడు ఈయన, ఎలీషా గారు ఆస్తిపాస్తులు సంపాదించుకోవడానికి సమయమా అంటున్నాడు. వెండి బంగారాలు సంపాదించుకోవడానికి సమయమా? కాదు కదా. మరి నువ్వు దేనికోసం, నువ్వు దేని సంపాదించుకోవడానికి నువ్వు ఇంత ప్రయాస? నీకు ఏ నష్టం కలుగుతుందని ఒక సహోదరుని అన్నప్పుడు నువ్వు తగ్గించుకొని సమాధాన పడినవాడు కదా గొప్పవాడు అంటుంది బైబిల్ గ్రంథం. తాను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు, తాను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు. బైబిల్ గ్రంథం చెబుతుంది. తగ్గించుకోపోవడానికి నీకెందుకు అంత బలుపు? నీ వీడియోస్ ఒక్కరు కాదు, ఇద్దరు కాదు చూసేది, అనేక మంది చూస్తున్నారు. అనేక మంది నీ వీడియోస్ చూస్తున్నప్పుడు వింటున్న వారికి క్షేమాభివృద్ధి కలిగించే మాటలే మీ నోట రావాలని బైబిల్ గ్రంథంలో హెచ్చరిస్తుంది. మరి వింటున్న వారికి ఎలాంటి క్షేమాభివృద్ధి కలుగుతుంది మీ మాటలను బట్టి? వీరు బట్టి వీరికి సమాధానం లేదు, మేమెందుకు నమ్ముకొని, ఇదా మన ద్వారా పాఠం నేర్చుకుంది వాళ్ళు. మన తుది శ్వాస విడిచేంత వరకు దేవుని యందు నమ్మకస్తుడిగా బ్రతుకుతున్నప్పుడు మాత్రమే క్రీస్తు రాజ్యంలో మనం చేరగలుగుతాం. లేకపోతే తన దరిదాపులో కూడా మనం చేరలేము. మనకు ముందు అపోస్తులు బలమైన పరిచర్య చేశారు. అపోస్తులైన పౌలు గారు లోకాన్ని పెంటగా చూశాడు. దేని కొరకు కూడా ఆయన ఆశించలేదు. దూషించుచున్న వారిని ప్రేమించాడు. నీ తోటి సంబంధి, క్రీస్తు సంబంధుడైన వాడిని నువ్వు దూషిస్తే, నువ్వు ఎప్పుడైతే నువ్వు దాన్ని ఓర్చుకొని సహించుకొని సమాధానంతో ఉంటావో, ఆ సమాధానమే, ఆ ప్రేమే ఆ వ్యక్తిని మార్చగలిగేది. అది యేసయ్య ప్రేమ. ఎందుకు చూపించలేకపోతున్నావు నువ్వు సమాజంలో నీ సహోదరుల పట్ల? అనేకమైన సేవకులను ఫొటోస్ పెట్టి ఈ సేవకుడు ఇలాంటి వాడు, ఈ సేవకుడు ఇలాంటి వాడు, ఇలాంటి వాడు, ఇలాంటి వాడు దూషించే విధంగా మీరు ఉన్నారు తప్ప ఆ సేవకులను ప్రేమించాలని ఆలోచన కలిగి ఉన్నారా? ఒకరినొకరు దూషించకమని చెప్పిందా బైబిల్? ఒకరినొకరు హెచ్చరించుకోమంది. ఏ విషయంలో హెచ్చరించుకోమంది?
ఆత్మీయత విషయంలో హెచ్చరించుకోమంది. నువ్వు పడిపోయావా, నీ పక్కవాడు నిన్ను లేపే విధంగా ఉండాలి. అంతే తప్ప పడిపోయిన వాడిని ఇంకా కిందకు తోసేసే విధంగా ఉండకూడదు పక్క వ్యక్తి ఎప్పుడు. ఆ పడిపోతున్న వ్యక్తికి నీ చెయ్యి అందించి పైకి లేపే విధంగా నీ ప్రేమ కనిపించాలి. అక్కడ నీ ప్రేమ కనిపించకపోతే నువ్వు క్రీస్తుని నమ్ముకొని ప్రయోజనం ఏముంది? చాలామంది దూషించేవారుగా మన దగ్గర ఉన్నారు, అవునా కదా? వాళ్ళకి ఏమని సమాధానం చెప్తున్నావు నువ్వు? ఒకప్పుడు చూడరా మనం దూషించారు వీళ్ళు, ఇప్పుడు వాళ్ళ వారికి పడట్లేదు వీళ్ళకి. ఒకరు దాచుకుంది ఒకడు, ఒకరు దాచుకుంది ఒకడు, వాళ్ళ నోట్లోంచి వారికి ఏమొస్తున్నాయి బయటకు వస్తున్నాయి చూడండి. అంటే మిమ్మల్ని హేళన చేయడానికి అవతల వ్యక్తికి ఏమిస్తున్న అవకాశాన్ని ఇస్తున్నారు. చెప్పేవాడు ఇంకో వ్యక్తితో చెప్పించుకునే విధముగా ఉండకూడదు. బైబిల్ గ్రంథం అదే చెబుతుంది, దీన్ని చదివేవాడు జ్ఞానవంతుడు అవుతాడు. మీరు ఎక్కడుంది మీ జ్ఞానం? ఎక్కడ పెట్టారు? చెత్త కుప్పలు కానీ పెట్టారా మీ జ్ఞానం? చెత్త కుప్పలు పెట్టారా మీ జ్ఞానము? కానీ మీ మధ్య ప్రేమ ఉంది. మీ దగ్గర ప్రేమ లేదనట్లేదు, ప్రేమ ఉంది. కానీ ఏదైనా చిన్న ఇష్యూ జరగబడికి ఆ ప్రేమ చూపించుకోలేకపోతున్నారు. ఏదైనా ఒక పొరపాటు జరగబడికి ఆ ప్రేమ చూపించుకోలేకపోతున్నారు. ఎవరో పిల్లబెచ్చగాలు చెబితే వారి మాటలు వినేసి మీ దగ్గర ఉన్న ప్రేమను ఏం చేసుకుంటున్నారు? చల్లార్చుకుంటున్నారు. ఆ పిల్ల బెచ్చగాలతో చెప్పండి, మనం ప్రేమించాలరా నాయనా, శత్రువులని సరే ప్రేమించమని దేవుడు చెప్పాడు. అలా నా తోటి సహోదరుని ప్రేమించాలి, వాడు నన్ను దూషించినా ప్రేమించాలి. వాడు నన్ను ప్రేమ చూపించలేకపోతే అన్యుడిగా ఉన్నవాడి పట్ల మనం ఎలాంటి ప్రేమ చూపించగలుగుతాం? చాలామంది దూషిస్తున్నారు, కరుణాకర్ లాంటి వాడు, సుగుణ లాంటి, రాధా మనోహర్ లాంటి, అవునా కదా, కరాటే కళ్యాణి, ఎంతోమంది దూషిస్తున్నారు. నువ్వు పోరాడుతున్నావు, బాగానే ఉంది, కానీ ఇలాంటివి వారికి కనిపించకూడదు. నిన్ను ఏలెత్తి చూపించకూడదు ఎవడను, అవునా కదా? నిన్ను వేలెత్తి చూపించకూడదు. అపోస్తులు పౌలు మీద ఏలెత్తి చూపించాడు ఎవరైనా? లేకపోతే తిమోతి మీద ఏలెత్తి చూపించాడు ఎవరైనా? దేనికోసం బ్రతికారు వారు? లోకం కోసం బ్రతికారా? లోకమంతా పెంటన్నాడు, ఆస్తంతా పెంటన్నాడు, ధనమంతా పెంటన్నాడు, ఆ అంతస్తులన్నీ పెంటన్నాడు. కాబట్టి ఏలెత్తి చూపించడానికి అవకాశం లేదు ఎవరికే. వారు చేతనైనంత వరకు దేవుని పరిచర్య చేసి దేవుని నామాన్ని ఘనపరిచి మహింపరిచి తన రాజ్యంలోకి వెళ్ళిపోయారు అంతే వాళ్ళు. మరి నువ్వు నేను అవునా? నువ్వు నేను అంటే మనం ఏమైనా ఉండిపోతామా? ఇక్కడ ఉండిపోతామా? లేదు కదా. మన అంత్య దినంలో బ్రతుకుతున్నాం. కళ్ళు తెరిపించాల్సింది పోయి మనమే కళ్ళు మూసుకొని మన వెనకాల ఫాలో అవుతున్న వారిని కూడా ఏం చేస్తున్నాం? కళ్ళు మూసేసిన చేస్తున్నాం. తిమోతి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 16 వచనంలో రాయబడి ఉంది. అపొస్తలుడు పౌలుగా చెప్తున్నాడు, నువ్వు రక్షించబడాలి, నీ బోధ వింటున్న వారు కూడా రక్షించబడాలి. అవునా? మన వెనకాల ఎంతమంది అయితే ఫాలోవర్స్ ఉన్నారు వాళ్ళందరూ రక్షించబడాలి. మన బోధ వింటున్నారు కాబట్టి వాళ్ళు. మొదటగా మనలో రక్షణ లేకపోతే మన వెనకాల వారు ఎక్కడ రక్షించబడతారు? వారు సమస్తమును విడిచిపెట్టారు, సమస్తమును విడిచిపెట్టారు. మనము కూడా సమస్తం విడిచిపెట్టాలి. విడిచిపెట్టడం అంటే అందరికీ దూరం అయిపోవడం కాదు, కొన్ని అలవాట్లకి దూరం అవ్వాలి. మన హృదయంలో కొన్ని అలవాట్లు ఉంటాయి తెలుసా? ఏడు తెలుసా? ఒకటి అసూయ, ఒకటి గర్వం, ఒకటి పొగరు, అహంకారం, దూషించడం, ఇలాంటి అలవాట్లను విడిచిపెట్టాలి. అవునా కదా? నోవహు కాలంలోని దేవాది దేవుడు చెప్పాడు నోవహుతోను, ఈ ప్రజలందరూ పాపముతో నిండిపోయారు, నేను భూమిని నాశనం చేసేయాలనుకుంటున్నాను, నువ్వు వెళ్ళి ప్రకటించు, నీ మాట విని ఎవరైతే లోపలికి వస్తారో వాళ్ళు రక్షించబడతారని చెప్పారు. ఈ నోవహు వెళ్ళారు లోకంలోకి, అనేక మందికి చెప్పాడు ఆయన, కానీ ఎవరు కూడా ఆయన మాట వినలేదు. దూషించారు ఆయన్ని, ఎర్రోడు అన్నారు, పిచ్చోడు అన్నారు, మతిస్థిమితం లేదన్నాడు, అనేకమైన మాటలు దాన్ని గాయపరిచారు. కానీ ఎవరిని పట్టించుకోలేదు ఆయన. నాయన రెండని కాళ్ళ మీద పడి ఆయన బతిమాలినా సరే ఎవరు కూడా ఆయన మాట వినలేదు. కానీ దేవుడు అన్న మాట నెరవేర్చబడిందా లేదా? నాశనం చేస్తానన్నాడు, ఖచ్చితంగా నాశనం చేస్తాడు. నమ్మిన వాడు రక్షించబడును, నమ్మని వాడికి శిక్ష విధింపబడును. ఇప్పుడు యేసుక్రీస్తు చెప్తున్నాడు, ఒక దినం ఉంది భయంకరమైన దినములు, ఆ దినములు రాకమునిపే మీరు రక్షించండి ఒక్కొక్కరిని. వింటున్న వారు రక్షించబడతారు, వినలేని వాడు శిక్షించబడతాడు. మరి ఏ ప్రయత్నంలో మనం చేస్తున్నాం? నోవహు గారిలాగా ప్రయత్నాలు చేస్తున్నామా? ఎక్కడికైనా సరే మన ప్రేమ చూపిస్తున్నామా? దేనికోసం పోరాడుతున్నాం మనం? అంత్య దినంలో ఉన్నాయని సంగతి మనకు తెలుసు కదా. ఇప్పుడు ఆ కాలంలోనూ బ్రతుకుతున్నాం మనం. ఒకరి పట్ల ఒకరు ప్రేమ ఉందా? లేదు కదా. ఆ కాలమే బ్రతుకుతున్నాం మనం.
ఆ కాలంలో బ్రతుకుతున్న మనము యేసుక్రీస్తు వారి మాటలు గుర్తు రావట్లేదా? వీరు నశించిపోతున్నారు, వీరిని రక్షించాలన్న భారం కలిగి మనం బ్రతకాలా, బ్రతకూడదా? ఎట్టెళ్ళిపోతుందయ్యా క్రైస్తవ్యము? ముందుకు తీసుకెళ్లే నాథుడు లేడా? ఉన్నవాడు పడిపోతున్నాడు, పడిపోతున్నవాడిని ఇంకా గోతులోకి తోసేస్తున్నారు. ఇది సమాజం. ప్రియమైన క్రైస్తవ బిడ్డలారా, కళ్ళు తెరుచుకోండి. అంత్య దినంలో బ్రతుకుతున్న మనము ఆస్తులు పాస్తులు ధనమును సంపాదించుకునే సమయం కాదు ఇది. భయంకరమైన దినాలు మనం ఎదురు చూడబోతున్నాం. నీ చేతనైతే నువ్వు ఎంతమంది రక్షిస్తావు రక్షించు, కానీ నువ్వు మాత్రం పడిపోకు, నువ్వు మాత్రం పడిపోకు. తోటి సహోదరుడిగా భారంతో ఈ మాట నీకు తెలియపరుస్తున్నాను. ఈ మాటలు వింటున్న వారందరూ హృదయాలు మార్చుకొని క్రీస్తు వైపుకి తిరుగుతారని విశ్వసిస్తున్నాను. దేవుని పేరట మీకు అందరికీ వందనాలు, శుభములు.